హాయ్ అండి. ధనియాల పొడి చేశాను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి నేను. ఒక హాఫ్ సోలంతా నేను జీలకర్ర తీసుకున్నాను. అది మంచిగా వేయించుకోవాలండి. పచ్చిదనం పోయి కొంచెం కరకరలాడే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి ఇది స్టవ్ ఎప్పుడైనా. అలాగే ఏ కొలతతో అయితే జీలకర్ర తీసుకున్నామో దాంతోనే 3 వంతులు, ఒక వంతు జీలకర్ర అండి, 3 వంతులు ధనియాలు వేసుకోవాలి. నేనైతే ఒక సోల హాఫ్ జీలకర్ర తీసుకున్నాను, సోలన్నర ధనియాలు వేసుకున్నాను. ధనియాలు కూడా మంచిగా వేగాలండి, వేపుకోవాలి. ఈ పౌడర్ వేసుకుంటే మనకు కూర టేస్ట్ బాగా పెరుగుతుంది. మామూలుగా మసాలా కారం చేసుకుంటారు చూడండి, వాళ్ళు వేసుకోక్కర్లేదు. కూరకారం అని చేసుకుంటాము, అది చేసుకున్న వాళ్ళైతే ఇది వేసుకోక్కర్లేదండి. మామూలుగా పచ్చికారము వాడేస్తుంటాం కదా, దానిలోకైతే ఇది ఒక స్పూన్ అలా కర్రీలో వేసుకుంటే కూర అయితే చాలా బాగుంటుందండి. కరివేపాకు వేసుకోవాలి. ఒక కప్పుడంత కరివేపాకు వేసాను. ఇంకో కప్పు వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఇది కడిగి ఆరబెట్టి తడి లేకుండా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అలాగా ఉప్పు వేసుకోవాలి. నేనైతే కళ్ళు ఉప్పు వేసానండి. కళ్ళు ఉప్పు లేకపోతే మామూలు ఉప్పు వేసేసుకోవచ్చు. కొంచెం చెమ్మ పోయేటట్టు ఉప్పు వేయించుకోవాలి. కరివేపాకు ఇవన్నీ మంచిగా ఇలాగా ఫ్రై అయ్యేటట్టు వేయించుకోవాలి పచ్చిదనం పోయి. కరివేపాకు ఎప్పుడైనా పచ్చిదనం ఉంటే బూజు వచ్చేస్తుందండి, చూసుకోవాలి. పాడవకుండా మనం ఉప్పు వేసుకోవాలి, ఈ పౌడర్ పాడవకుండా. ఇలా చేసుకుని మన కర్రీలో ఒక స్పూన్ అలా వేసుకుంటే అండి టేస్ట్ బాగా పెరుగుతుంది, బాగుంటుంది. ధనియాలు కూడా, ధనియాలు జీలకర్ర మనకి హెల్త్కి మంచిదే. ఉప్పు వేసుకుంటే పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుందండి. ఎప్పుడైనా మనం వాడుకునేది కొంచెం తీసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, బయటైనా పాడవదు. మామూలుగా మనం చారు పెట్టుకుంటాం చూడండి, చారులో అయినా ఇది ఒక స్పూన్ వేసుకుంటే, ఒక స్పూన్ 2 స్పూన్లు వేసుకుంటే చారు కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ మిక్సీ పట్టుకోవాలి. ఇవి ధనియాలు అవి మంచిగా మిక్సీ పట్టుకునండి. ఇలాగ కొంచెం బరక బరకగా ఉంటేనే బాగుంటుందండి. అలాగని మరీ బరకగా కాదు, మరీ మెత్తగా కాదు.
మంచిగా ఈవెన్గా కలిపేసుకునండి. మనం ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే నిలవ ఉంటుంది, మంచిగా పాడవదండి. ఉప్పు వేసాం కాబట్టి అంత సమంగా కలుపుకుని వాడుకునేది కొంచెం తీసుకునండి. మిగతాది ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చు, బయటైనా పెట్టుకోవచ్చు అండి, ఏం కాదు. మీకు నచ్చితే కనుక ఇలా చేసుకుని తయారు చేసుకుని పెట్టుకోండి. చాలామందికి తెలుసండి, చాలామంది తయారు చేసి పెట్టుకుంటారు ఇది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.